Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. deeparadhana చేసేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు deeparadhana చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ముందుగా deeparadhana కుందుల విషయంలో ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. మీ వయసును బట్టి deeparadhana కుంది ఉపయోగిస్తే మంచిది. చిన్నపిల్లలు ఎవరైనా సరే మూడు అంగుళాల ఎత్తున్న deeparadhana కుందుల్లో దీపాలు వెలిగించుకోవచ్చు. వివాహం కాని యువతీ యువకులు అంటే ముప్పై సంవత్సరాల వయసు వరకు కూడా మూడు అంగుళాల నుంచి ఆరు అంగుళాల మధ్యలో ఉన్నటువంటి deeparadhana కుందుల్లో దీపాలు వెలిగించుకోవచ్చు. వివాహం అయిపోయిన వాళ్ళు కూడా మధ్య వయసులో ఉన్నవాళ్ళు మూడు అంగుళాల నుంచి ఆరు అంగుళాల ఎత్తు వరకు deeparadhana కుందుల్లో దీపాలు వెలిగించుకోవచ్చు. బాగా పెద్ద వయసు ఉన్నవాళ్ళు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళైతే ఆరు అంగుళాల నుంచి తొమ్మిది అంగుళాల ఎత్తున్నటువంటి deeparadhana కుందుల్లో దీపాలు వెలిగించుకోండి. అంటే వయసు పెరిగే కొద్దీ deeparadhana కుందుల సైజు కూడా పెరిగితే అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే deeparadhana చేసే వాళ్ళు ఎవరైనా సరే నూనె అనేది పల్చగా కొబ్బరి నూనెలాగా ఉండేలా చూసుకోండి. దీపారాధనకు ఉపయోగించే నూనె పల్చగా కొబ్బరి నూనెలాగా ఉండాలి. అప్పుడే మీ పనులు తొందరగా అవుతాయి. చిక్కగా ఆముదంలాగా ఉంటే నూనె మీ పనులు ఆలస్యం అవుతాయి. కాబట్టి మీరు నూనె కొనుక్కునేటప్పుడే జాగ్రత్తగా చూసుకోండి. చిక్కగా ఆముదంలాగా ఉన్న నూనె సీసా కొనుక్కుని దాంతో దీపం పెడితే మీ పనులు ఆలస్యం అవుతాయి. పల్చగా కొబ్బరి నూనెలాగా ఉన్న నూనెతో దీపం పెడితే మీ పనులు తొందరగా పూర్తవుతాయి. అలాగే ఒత్తులు వేసేటప్పుడు కూడా ఒత్తులు నల్లగా మురికిగా అలా ఉండకూడదు, పాలలాగా తెల్లగా ఉండాలి. అప్పుడే ఇతరుల సహాయ సహకారాల వల్ల మీ పనులు తొందరగా పూర్తవుతాయి. నల్లగా మసిగా ఉన్నటువంటి ఒత్తులు, మురికిగా ఉన్న ఒత్తులతో దీపం పెడితే ఎవరు సహాయం చేయరు, మీ పనులు అనేవి చాలా ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. పాలలాగా తెల్లగా ఉన్న ఒత్తులతో దీపం పెడితే పనులు చాలా తొందరగా పూర్తవుతాయి. మీరు ఎన్ని ఒత్తులతో దీపం వెలిగించుకున్నా సరే ముందు deeparadhana కుందిలో నూనె కానీ నెయ్యి కానీ పోసాక ఆ ఒత్తుల్లో రెండు ఒత్తులు మాత్రం ప్రారంభంలో కలిసి ఉండేలాగా ఉంచండి. మీరు ఎన్ని ఒత్తులతో అయినా దీపం పెట్టండి, రెండు ఒత్తులు మాత్రం ప్రారంభంలో కలిసి ఉండాలి. అంటే జీవాత్మ పరమాత్మ ఐక్యతకు అది సంకేతం. అలాగే ఎప్పుడైనా సరే నువ్వుల నూనెతో దీపం పెడితే దేవుడికి ఎడమవైపు దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యితో దీపం పెడితే దేవుడికి కుడివైపు దీపాన్ని వెలిగించండి. నువ్వుల నూనెతో వెలిగించే దీపం ఎప్పుడూ కూడా విగ్రహాలకు ఎడమవైపు ఉంటే మంచిది. విగ్రహాలకు కానీ ఫోటోలకు కానీ ఎడమవైపు ఉండాలి. ఆవు నెయ్యితో వెలిగించే దీపం ఎప్పుడూ కూడా విగ్రహాలకి లేదా చిత్రపటాలకి కుడివైపు ఉంటే మంచిది. అలాగే శివుడికి దీపారాధన చేసేటప్పుడు ఆయనకి ఎడమవైపు దీపం పెడితే మంచిది. విష్ణువుకు దీపారాధన చేసేటప్పుడు ఆయనకు కుడివైపు దీపం పెడితే మంచిది. అమ్మవారికి దీపారాధన చేసేటప్పుడు అమ్మవారికి ఎదురుగా దీపం వెలిగిస్తే మంచిది. ఇలా వెలిగిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి.
deeparadhana చేసిన తర్వాత ఆ deeparadhana కుందిలో నుంచి నూనె క్రిందకి బొట్లులాగా కారకూడదు, అలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకసారి దీపం పెట్టాక, దీపం వెలిగించాక deeparadhana కుందిని కదిలించకూడదు, తరచుగా కదిలిస్తూ ఉండకూడదు. దీపం వెలిగించామంటే కుంది కదిలించకూడదు. అలాగే deeparadhana చేశాక కుంకుమ అలంకరించేటప్పుడు ఆ కుంకుమ నూనెలో పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకసారి కొండెక్కిన తర్వాత deeparadhana కుందులు శుభ్రం చేయకుండా మళ్ళీ దీపం పెట్టకూడదు. deeparadhana కుందులు శుభ్రం చేసిన తర్వాతే మళ్ళీ దీపం పెట్టుకోవాలి. దీపానికి ఉపయోగించిన ఒత్తులు కానీ నూనె కానీ మళ్ళీ ఉపయోగించకూడదు. అలాగే మిట్ట మధ్యాహ్నం పూట deeparadhana చేయకూడదు. ఈ నియమం దేవాలయాలకు వర్తించదు. దేవాలయంలో మిట్ట మధ్యాహ్నమైనా దీపం పెట్టుకోవచ్చు, కానీ ఇంట్లో మాత్రం మిట్ట మధ్యాహ్నం పూట దీపాలు వెలిగించకూడదు. deeparadhana విషయంలో ఈ జాగ్రత్తలు పాటించండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. దైనందిన జీవితంలో మీకు కలిగేటటువంటి అనేక రకాలైన ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మన సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు సంబంధించిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో దాగి ఉన్న పరమార్థాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? సమస్యలకు సులభమైన చక్కటి పరిష్కార మార్గాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.